మేడ్చల్ జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. Annajiguda లోని నారాయణ కాలేజీలో ఇంటర్ విద్యార్థి సోమవారం సాయంత్రం ఆ*త్మ*హ*త్య*కు పాల్పడ్డాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న Tanush Naik బాత్రూంలో ఉరివేసుకుని మృతి చెందాడు. ఎంతసేపటికి బయటకు రాకపోవడంతో తోటి విద్యార్థులు వెళ్లి చూడగా ఉరివేసుకొని కనిపించారు. వారు కాలేజీ సిబ్బందికి సమాచారం ఇవ్వగా వెంటనే ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, బంధువులు అక్కడికి చేరుకుని ఆందోళనకు దిగారు. లెక్చరర్ వేధింపుల వల్లే తమ బిడ్డ suicide చేసుకున్నాడని తండ్రి ఆరోపించారు. పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహాన్ని postmortem నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో parents, బంధువులు ఆగ్రహానికి గురయ్యారు. కాలేజీకి వెళ్లి గేట్ తాళం విరగ్గొట్టి మరీ లోపలికి వెళ్లి ఆందోళన చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చ చెప్పేందుకు యత్నించారు. కాలేజీ వేధింపుల వల్లే తమ బిడ్డ ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడంటూ principal ను పరిగెత్తించి కొట్టారు. ఈ క్రమంలో ఉద్రిక్త పరిస్థితి తలెత్తగా పోలీసులు వారిని అడ్డుకుని principal ను విడిపించారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భావన అందిస్తారు. భావన, చెప్పండి, ఏదైతే మేడ్చల్ జిల్లాకు సంబంధించి Annajiguda లో ఉన్నటువంటి నారాయణ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి Tanush Naik అయితే వాష్రూమ్కి వెళ్ళి వస్తానంటూ చెప్పి వెళ్ళి అక్కడే ఉరు ఉరివేసుకొని చని ఆ*త్మ*హ*త్య*కు పాల్పడ్డట్టు సంగతిని అయితే మనకు తెలుసు. ఇక దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఎస్ సంపత్, మేడ్చల్ జిల్లాలో ఈ విషాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో నారాయణ కాలేజ్ నుంచి, శ్రీ చైతన్య కాలేజ్ నుంచి కూడా చాలా ఇలాంటి ఒక యువత విద్యార్థి ఇలాంటి అయితే అంటే ఇలాంటి విషాదాలకి పాల్పడడం అయితే మనము తాజాగా వస్తున్న వార్తలు రోజుకొక ఇంటర్ విద్యార్థులే కాకుండా చాలా మంది డిగ్రీ చదువుతున్న పిల్లలు కూడా ఇలాంటి వాటికైతే ఆ*త్మ*హ*త్య*కు పాల్పడుతున్నారు. మరి ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న Tanush Naik అయితే బాత్రూమ్ లో ఉరి వేసుకొని మృతి చెందినట్టయితే మనకి సమాచారం అందింది. మరి ఎంతసేపటికి అతను ఆ బాత్రూమ్ లో అంటే మనకి ఇది నైట్ జరిగిందా అని అంటే వాళ్ళ కాలేజీ సిబ్బంది వాళ్ళ సమాచారం ఎప్పుడు అందింది అని అంటే వెంటనే ఒక అప్పటికప్పుడు మృతి చెందిన వాళ్ళకి ఎవరికి తెలియనప్పటికీ కూడా వాళ్ళు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా బాత్రూమ్ మొత్తాన్ని అంటే లాక్ చేసుకున్న తర్వాత అసలు ఎంతకి ఓపెన్ చేయట్లేదు అన్నప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత అంటే ఆ బాత్రూమ్ డోర్ కొట్టినప్పటికీ కూడా ఆయన తీయట్లేదు అన్న దానిపై వాళ్ళు ఆరాటపడి అంటే వాళ్ళందరినీ సిబ్బంది అందరినీ పిలిచిన తర్వాత దాన్ని పగలు కొట్టి మరి అది చూస్తే అప్పటికే తనిష్ పడిపోయి ఉన్నాడు. మరి ఆ అతను ఎందుకు suicide చేసుకున్నాడు అన్న విషయం మాత్రం ఇప్పటికి ఇంకా తెలియలేదు. మరి కాలేజీ సిబ్బంది సమాచారం అందిన వెంటనే అయితే వాళ్ళు ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. మరి అప్పటికే ఉరి వేసుకున్నది చాలా సేపటి అయ్యింది అన్నప్పటికీ అప్పటికే చనిపోయినట్టయితే మన వైద్యులు కూడా నిర్ధారించడం జరిగింది. మరి ఈ విషయం తెలిసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా అప్పుడు చాలా అక్కడికక్కడ చేరుకొని వాళ్ళు ఎంత ఆనంద ఆందోళనతో అక్కడికి చేరుకున్న విషయం మనం చూస్తున్నాము. మరి లెక్చరర్స్ వేధింపుల వల్ల ఆయన ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడా లేదంటే ఏదైనా ఇతర కారణాల వల్ల చేసుకున్నాడా విషయం అయితే తెలియట్లేదు. ఎందుకంటే ఇది వరకు కూడా కుటుంబ సమస్యల గురించి చేసుకున్న అంటే ఇట్లా ఆ*త్మ*హ*త్య చేసుకున్న విషయం మనకు తెలిసింది కదా. సో మరి ఈ Tanush Naik కూడా మరి ఎలాంటి వేధింపులకి, మరి అక్కడ లెక్చరర్స్ ఏమైనా ఇబ్బందులు పెట్టారా, లేదంటే ఎగ్జామ్స్ కి సంబంధించి ఇంకేదైనా ఆయన ఆందోళనలో అలా గురై ఏదైనా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చిందా అనేది ఇంకా తెలియాల్సిన విషయం అయితే ఉంది. మరి పోలీసులు కూడా అక్కడికి చేరుకున్న విషయం మనం చూస్తున్నాము. postmortem నిమిత్తంగా జరిగిన తర్వాత గాంధీ హాస్పిటల్లో postmortem చేశారు. మరి ఈ ఘటనపై కేసు కూడా దర్యాప్తు చేయడం అయితే పోలీసులు చేస్తున్నారు. మరి ఈ ఘటనకి సంబంధించి ఆ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ బంధువులు కూడా చాలా ఆశ్చర్యపోయి ఆగ్రహానికి గురవుతున్నారని చెప్పుకోవాలి. మరి కాలేజీకి వెళ్ళి గేట్ తాళం విరగొట్టి మరీ లోపలికి వెళ్ళి ఈ యొక్క వాళ్ళ కుటుంబ సభ్యులే కాకుండా సమాచారం అందుకున్న చాలా మంది వాళ్ళ తరపు నుంచి ఉన్న వాళ్ళు కూడా ఆందోళన చేస్తున్న విషయం మనం చూస్తున్నాము. మరి ఇలాంటి ఎందుకు యువత ఇలాంటి వాటికి ఎందుకు పాల్పడుతున్నారు, అది కూడా శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ నుంచి ఇలాంటివి ఎందుకు బయటికి వస్తున్నాయి, ఇలాంటి కోణాలు ఎందుకు బయటికి వస్తున్నాయి అనేది కూడా గవర్నమెంట్ ఒకసారి దృష్టి పెట్టి మరి కాలేజ్ల తరఫు నుంచి వాళ్ళు ఏమైనా ఎలాంటి వేధింపులైనా జరుగుతున్నాయా, లేదంటే పిల్లలు నిజంగానే హాస్టల్ ఉండలేక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఇలాంటి అగాత్యాలకి పాల్పడుతున్నారా విషయం అయితే తెలియాల్సిందైతే చాలా ఉంది.
అయితే భావన, ఈ విద్యార్థి ఎవరైతే ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడని చెప్పి తెలియగానే సమీపంలో ఉన్నటువంటి ఒక నర్సింగ్ హోమ్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ ఆయన చనిపోయినట్టు నిర్ధారించడంతో ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఈ కాలేజీ యాజమాన్యం అయితే ఆ యొక్క డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తుంది. దీన్ని అయితే సమస్యని ఈ యొక్క విషయాన్ని బయటికి పొక్కకుండా చేయడానికైతే ప్రయత్నం చేసినట్టుగా ఒక రకంగా తల్లిదండ్రులను మభ్యపెట్టే సిచ్యువేషన్ చేసినట్టుగా కూడా అయితే మనకు అక్కడ నుంచి సమాచారం అందుతుంది. ఇక దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎందుకు ఆ విద్యార్థి చనిపోవడానికి గల కారణాలు ఏంటి, కేవలం ఆ కాలేజీలో ఉండేటువంటి ప్రెషర్ వల్లనే తను చనిపోయాడా లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే అతను ఎప్పుడైతే ఉరేసుకొని చనిపోయిన విషయం తెలిసిన వెంటనే అక్కడ సిబ్బందులు వాళ్ళ parents కి వాళ్ళ కుటుంబానికి ఆ సమాచారం అందించకుండా వాళ్ళు ఇమ్మీడియట్ గా వాళ్ళకి వాళ్ళే అక్కడ ఉన్న ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత మృతి చెందాడు అని తెలిసిన తర్వాత అప్పుడు మళ్ళీ గాంధీకి తరలించడం జరిగింది. మరి ఈ ఘటనపై మరి వెంటనే కుటుంబానికి ఎందుకు అందించలేదు సమాచారం అంటూ కూడా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం మనం చూస్తున్నాము. మరి నిజానికి ఆ అక్కడున్న లెక్చరర్స్ నిజంగా వారి వారి వల్లే ఇలాంటి ఒక అగత్యానికి Tanush Naik అనే వ్యక్తి ఈ ఈ అగత్యానికి పాల్పడ్డాడా అన్న విషయాన్ని మనం పోలీసులు నిజంగానే దీని విషయాన్ని విచారించాల్సిన సమస్య అయితే మనకు చాలా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే కాలేజీ వేధింపుల వల్లే తమ బిడ్డ ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడంటూ కూడా principal principal కూడా పరిగెత్తించి కొట్టారు అక్కడ వాళ్ళ కుటుంబాలు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కూడా. మరి ఈ క్రమంలో ఈ పరిస్థితి తలెత్తిన తర్వాత పోలీసులు కూడా ఈ యొక్క కోణంలో విచారించడం మొదలు పెట్టడం ఆల్రెడీ మనకి చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే కేసు ఫైల్ చేశారు అని అంటేనే మనకు అక్కడే అర్థమవుతుంది అక్కడ ఉన్న కాలేజ్ వాళ్ళు ఏదో దాచడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ తెలియకుండా అంతా అయిపోయి హాస్పిటల్ postmortem వరకు వచ్చే వరకు కూడా వాళ్ళు ఎందుకు చెప్పలేదు అన్న దానిపై పోలీసులు విచారిస్తున్నారు. మనం చూడాలి. ఇంకా పోలీసులు ఇలాంటి ఒక విద్యార్థులకి మళ్ళీ కూడా ఇలాంటివి కాకుండా ఉండడానికి కూడా గవర్నమెంట్ ఒకటి చేపట్టాలి. ఒక మంచి ఒక ఈ ఇలాంటి యూత్ కి ఇంటర్ చదివే విద్యార్థులే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఇలాంటి ఒక అగాత్యాలకైతే ఆత్మహత్యలు పాల్పడుతున్నారు.
Okay, thank you Bhavana.